Happy Republic Day. Republic Day is the national festival of our country. On this day, the Constitution of India came into force in nineteen fifty. The Republic Day teaches us to live in peace, love and unity. I am proud to be an Indian. Bolo Bharat Mata Ki! Bolo Bharat Mata Ki! Thank you.
Bharat మాతా కీ జై. దినోత్సవం పురస్కరించుకుంది మనకి ప్రత్యేక అతిథిగా కంటిపూడి సర్వారాయుడు రెడ్డి గారు వచ్చి ఉన్నారు. వారిని మాలధారణ చేయవలసింది.
ఎవరైనా అడిగారు ఆ గంట పట్టు రేస్ లేకపోతే ఎట్లా?
సార్ అటువైపు నుంచి చేయండి.
జెండా వందనం కార్యక్రమానికి కంటిపూడి గ్రూప్స్ అధినేత శ్రీ కంటిపూడి సర్వారాయుడు గారు విచ్చేసినప్పుడు కూడా అందరూ ప్రతి ఒక్కరూ మీరు మీ ఎదురుగా ఉన్నటువంటి జెండా పోల్ వద్ద నిలవలసిందిగా సహాయం చేయండి. కొద్దిగా సహాయం చేయండి పిల్లలందరికీ. కొద్దిగా తాడు ఎలా పెట్టుకోవాలి ఏంటో ఒకసారి అందరి దగ్గర ఒకళ్ళ దగ్గర ఉండండి కొద్దిగా ఒకళ్ళు. చెప్పండి నా పిల్లలందరూ వేయాలి. తాడు విప్పి చెప్పాను కదా మీ అందరికీ, తాడు విప్పండి. ఒక తాడు బయట
వాళ్ళకి ఇచ్చారా కెమెరా?
అందరూ కూడా ఈ డెబ్బై ఆరవ గణతంత్ర దివస్ రోజున, రిపబ్లిక్ డే రోజున అప్పుడు రాజ్యాంగాన్ని రాసిన మన బాబాసాహెబ్ అంబేద్కర్ తో పాటు రాసిన వ్యక్తులందరికీ నమస్కరిస్తూ ఆ రిపబ్లిక్ డేని సుసంతంగా ఉండేట్టుగా చేసుకోవడానికి వచ్చే భవిష్యత్తులో మనం టార్గెట్ పెట్టుకున్నాం. ఈ నలభై దశకంలో కల్లా అందరూ కూడా ఇప్పుడున్న భావి భారతుల పౌరులు ఎక్కువ ఉన్నారు మన ఇక్కడ. వాళ్ళ భవిష్యత్ అంతా కూడా వచ్చే ఇరవై ఇరవై సంవత్సరాల్లో వాళ్ళు వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో సెటిల్ అవ్వాలి, దేశాన్ని సుసంపన్నంగా ఉంచాలి, ప్రపంచంలోనే నెంబర్ వన్ ఎకనామిక్ ఫోర్స్ గా తయారు చేయాలి పిల్లలందరూ కూడా. సబ్కా సాత్ సబ్కా వికాస్ అని మన ప్రభుత్వం ఏం చెప్తుందో సెంట్రల్ సెంట్రల్ పార్టీ అన్ని పార్టీ కూడా అంతే, సామాన్య వాడు కూడా ఆర్థికంగా నిలదొక్కుకోవాలని ఉద్దేశం. అన్ని వర్గాలుగా కులాలు ఏం లేదు, మనందరూ దేశం బాగుపడాలంటే అందరూ ఏకమవ్వాలి. అదే స్ఫూర్తితో భవిష్యత్తు కోసం ప్రతి వాళ్ళు కష్టపడి ఇప్పటి నుంచే కష్టపడి పిల్లల్ని బాగా చదివించి భావి భారత ప్రపంచంలోనే నెంబర్ వన్ దేశంగా ఈ దేశాన్ని నిలబెట్టాలి. ఆ గౌరవాన్ని ఆ ప్రభుత్వాన్ని నిలబెట్టాలని కోరుతూ ఈ రోజున ఈ విధంగా ఇవాళ సంతోషకరమైన విషయం ఏంటంటే మీడియా వారితో కలిసి ఇవాళ స్వాతంత్ర దినోత్సవం కలవడం మాకు ఆనందంగా ఉంది. డెబ్బై ఆరవ జన్మ ఇది రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవం అందరూ కలవడం అన్ని అన్ని ఇది డెబ్బై ఆరు జెండాలు ఎగరేయడం అందరూ పిల్లలతో కూడా కలిపి ఈ సెంటర్ లో వివేకానందుడు ఎదురుగుండా వివేకానంద సెంటర్ లో ఇది ఎప్పుడు కూడా మన ఈ సర్పం గాంధీ బొమ్మ అంటే ఈ సిటీలోనే ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇది ఇటు వీరభద్రపురం ఏంటంటే చాలా హిస్టరీ కలిగి వీరభద్రపురం ఇదంతా ఈ సెంటర్. దీనివల్ల సంతోషంగా ఇక్కడ ఈ రామకృష్ణ మఠం వారిది సంతోషం. ఇక్కడ ఈ జెండా వందనం కార్యక్రమం ఇక్కడ మన భావి భారత పౌరులతో విద్యార్థులతో కలిసి మన జొన్నలగడ్డ శ్రీను ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాడు. దీన్ని చాలా సక్రమంగా చేశాడు. చాలా సంతోషంగా ఉంది అందరూ.